ఆత్మ పురోగతికి జన్మరాహిత్యం పొందడానికి స్వీయ సేవతో పాటు ఇతరులకు నిష్కామ భావనతో సేవ చేయాలి అదే జీవిత పరమార్థం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ నిష్కామ సేవ ద్వారా తన బాధ్యతలను నిర్వహించాలని బ్రహ్మర్షి పత్రీజీ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పిరమిడ్ సేవాదళ్ అని పిఎస్ఎస్ఎం వింగ్ ని స్థాపించారు ర్యాలీలు మహాచక్రం మరియు లో ఉన్న ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలకు చెందిన అన్ని కార్యకలాపాలను ఒక క్రమంలో నిర్వహించాలనే లక్ష్యంతో పిరమిడ్ సేవాదళ్ళని రూపొందించారు ప్రతి ఏటా ధ్యాన మహాచక్రం కోసం కనీసం వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సేవాదళ్ సభ్యులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా పనిచేయడం విశేషం భారతదేశం నలుమూలల నుంచి వేలల్లో స్వచ్ఛంద సేవకులున్న పిరమిడ్ సేవాదళ్ ట్రస్ట్ ఎనిమిది మంది ట్రస్టీలతో తన కార్యక్రమాలు నిర్వహిస్తోంది కర్నూలు జగన్నాథట్టు పిరమిడ్ జాతీయ శిక్షణ కేంద్రంగా తలసిల్లుతోంది ఇక్కడ పిరమిడ్ సేవాదళ్ వాలంటీర్స్ ట్రైనింగ్ కోసం మీటింగ్ హాల్ నిర్మాణం జరుగుతోంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇక్కడ పిరమిడ్ దళ్ వాలంటీర్స్ కు ట్రైనింగ్ ప్రారంభం కాన్ బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ నాలుగు ప్రధాన గైడ్ లైన్స్ రూపొందించారు మొదటిది లో జరుగుతున్న కార్యక్రమాలను నిర్వహించడం రెండవది మండలానికి రెండు పాఠశాలల చొప్పున దత్తత తీసుకోవటం ఈ స్కూల్లో సంవత్సరం పొడవునా విద్యార్థులకు ధ్యానం ఆధ్యాత్మిక విజ్ఞానాలపై అవగాహన కల్పించడం మూడవది పిరమిడ్ సేవాదళ్ సభ్యులు హృదయపూర్వకంగా మొక్కలు నాటటం మరియు నాలుగవ గైడ్ లైన్ పిఎస్ఎస్ఎం ఉన్న చోటల్లా సేవాదళ్ సభ్యులు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం పిరమిడ్ సేవాతల్ ప్రపంచంలోని నలుమూలలకు విస్తరించి ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానిగా మార్పు చెందేలా బత్రీజీ ఎంతో అద్భుతంగా దీని స్ట్రక్చర్ ని రూపొందించారు దీనిలో భాగంగా ప్రాజెక్టు చైర్మన్ గా డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి నేషనల్ కోఆర్డినేటర్ గా మాధవి ధాత్రిక మరియు పదిహేను మంది స్టేట్ ఇన్ఛార్జీలతో ఈ పిరమిడ్ సేవాతల్ ముందుకెళుతోంది ప్రస్తుతం ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ కి మేకా వెంకటేశ్వరరావు గారు తెలంగాణకి రాజు గారు కర్ణాటకకి హంపన్న గారు స్టేట్ ఇన్ఛార్జెస్ గా తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నారు మానవ సేవే మాధవ సేవ అంటూ పిరమిడ్ సేవాదళ్ సభ్యులు ప్రతి ఒక్క జీవిలో దివ్యత్వాన్ని చూస్తూ వారిని గౌరవిస్తూ తమ సేవలను హృదయపూర్వకంగా చేపట్టి ఎంతో మందికి ఆదర్శపూర్వకంగా నిలిచారు ఇంత అద్భుతమైన పిరమిడ్ సేవాదళ్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మరియు నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించేలకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ది పిరమిడ్ మూమెంట్ ది పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ మరియు పిఎంసి